హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అంటే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయా లేక చలి ప్రభావం పెరిగే అవకాశాలు ఉన్నాయా అంశాల గురించి, విషయాల గురించి మనం డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుంటాం. అంటే డిసెంబర్ నెలలో మనకు వర్షాలు అనేవి పడ్డాయి, అంటే అవి చివరి వర్షాలుగా మనం చూడాల్సిన అవసరం అనేది ఉంది. ఇక మనకు ఏదైనా వర్షాలు అనేవి వస్తే అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఈ మాసంలో ఏమైనా మనకు వర్షాలు అనేవి వస్తే అవన్నీ మనకు అకాల వర్షాలుగా మనం తెలు చెప్పుకోవాల్సి వస్తుంది, అలాగే గుర్తించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు వర్షాల యొక్క సీజన్ అనేది డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఐదో తేదీలో పడిన వర్షాలతో ముగిసిపోయింది. ఇక మనకు భారతదేశపు అంటే భూమధ్య రేఖకి దిగువ భాగానికి వెళ్ళిపోయాయి. అంటే మనకు ఈశాన్య ఋతుపవనాలు మాయిశ్చర్ అంటే తేమ గాలులు వర్షాలతో కూడినటువంటి వర్షాలకు సంబంధించిన ఒక ట్రాక్ అనేది మనకు శ్రీలంకకి దిగువ భాగానికి వెళ్ళిపోవడం వల్ల మనకు వర్షాలు అనేవి ఇక ఆల్మోస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో తగ్గిపోయాయి. ఇక మనకు చలిగాలులు, మనకు చలి ప్రభావం, అలాగే పొగ మంచు, అలాగే మనకు ఉష్ణోగ్రతలు తగ్గుదల, ఇలాంటి వాతావరణం అనేది ఉండడం అనేది రాబోయేటువంటి ఒక వారం, ఈ నెల, రెండవ నెల అంటే నవంబర్ సారీ జనవరి ఫిబ్రవరిలో మనకు ఉండేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఆ తర్వాత నుంచి అంటే మధ్యలో మనకు ఏమైనా వర్షాలని వస్తే అవి అకాల వర్షాలుగా మనం గుర్తించాల్సినటువంటి ఉంటుంది. ఒకసారి మనకు వెదరికల్ మోడల్ జనవరి రెండవ తేదీ అంటే ఈ రోజుకి అలాగే రానున్నటువంటి మూడు రోజుల్లో వెదర్ ఫోర్కాస్ట్ ఎలా ఉంటుంది, మనకు ఎలా చలి ప్రభావం అనేది పెరగబోతుంది అనే అంశాల గురించి, వివరాల గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిన్ టు పిన్ తెలియజేస్తాను. ఒకసారి మనకు ఇక్కడ ఈ ఇమేజ్లో చూస్తే జనవరి రెండవ తేదీకి అంటే ఈ రోజుకి మనకు గాలుల డైరెక్షన్ అనేది ఎలా ఉందని చూసుకుంటే పూర్తిగా మనకు ఉత్తర భారతం మీద నుంచి డ్రై వెదర్స్ అంటే పొడిగాలులు అనేవి, డ్రై విండ్స్ అనేవి వస్తున్నాయి. అంటే పూర్తిగా పొడిగాలుల యొక్క ప్రభావం అనేది పడుతుంది. ఇవి మొత్తం చూసుకుంటే మనకు ఉత్తర భారతంలోని జమ్మూ కాశ్మీర్, అలాగే మనకు రాజస్థాన్, చండీగఢ్, అలాగే మనకు ఈ ఉత్తరప్రదేశ్ మీద నుంచి భూపాల్, నేపాల్, పాట్నా, బీహార్ల మీద నుంచి అరుణాచల్ మీద నుంచి నేరుగా మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోకి ఎంటర్ అవుతున్నాయి. అంటే సముద్రంలో నుంచి మనకు ఈశాన్య భారతం ప్రాంతం మీద నుంచి వచ్చి మనకు మధ్య బంగాళాఖాతంలో నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. సో ఇలా గాలుల యొక్క డైరెక్షన్ అనేది రావడం వల్ల మనకు ఎక్కువగా చలి ప్రభావం అనేది పెరుగుతుంది. అంటే ఇవి మొత్తం మనకు డ్రై విండ్స్ పాశ్చాత్య దేశాల మీద నుంచి అంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, అలాగే మనకు సౌదీ ఈ దేశాల మీద నుంచి ఇవి డ్రై విండ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అంటే మనకు పొడి గాలులు అనేవి చలితో కూడిన గాలులు హిమాలయ ప్రాంతాల మీద నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుండడం వల్ల మనకు గడిచిన గత మూడు రోజుల నుంచి మనకు ఉత్తరాంధ్రలోని మనకు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో పొడి వాతావరణం ఉండడం, పొగ మంచు పెరగడం అంటూ వస్తుంది. ఇప్పుడు ఇది క్రమేపీ మనకు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాలు కూడా మరింత ఎక్కువ అవ్వబోతుంది. ఒకసారి మనం ఈ ఇమేజ్లో చూసినట్టుగానే నెక్స్ట్ ఇంకో ఇమేజ్లో మనకు గాలుల యొక్క డైరెక్షన్ ఎలా ఉందనేది కూడా చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు చూస్తే ఈ ఇమేజ్లో చూస్తే ఇంకా క్లియర్గా అంటే రాబోయేటువంటి మూడు రోజుల్లో మనకు వాతావరణం ఎలా ఉండబోతుంది అనేది చూస్తే ఇక్కడ మనకు పొడిగాలుల యొక్క సర్క్యులేషన్ మొత్తం అంటే హై ప్రెషర్ బెల్ట్ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఈ హై ప్రెషర్ బెల్ట్ అనేది ఏంటంటే భూపరితలం నుంచి చాలా తక్కువ ఎత్తులో మనకు విస్తరిస్తూ ఉంటుంది. అంటే ఈ పొడిగాలులు అనేవి చాలా తక్కువ కింద భూభాగం మీద నుంచి విస్తరిస్తూ మనకు సర్క్యులేట్ అవుతుండడం వల్ల మనకు రాబోయే రోజుల్లో మనకు చలి ప్రభావం, పొగ మంచు అనేది విపరీతంగా పెరుగుతుంది. జనవరి ఇరవై రెండో తేదీకి మనకు ఈ యొక్క హై ప్రెషర్ సర్క్యులేషన్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత నుంచి రాబోయే వారంలో కూడా ఇది మరింతగా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. చాలా స్పష్టంగా ఇక్కడ బ్లాక్ కలర్ లైన్ తోటి నేను మార్క్ చేసి చూపిస్తున్నాను. అంటే ఇక్కడ మనకు చూసినట్లయితే మనకు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల మీదుగా నుంచి మనకు పాశ్చాత్య దేశాల మీదుగా నుంచి వస్తూ ఉత్తర భారతం మీదుగా నుంచి మనకు ఇలా సర్క్యులేట్ అవుతూ వచ్చి మనకు ఈశాన్య రాష్ట్రాల మీద నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు, తమిళనాడు మీదుగా నుంచి మళ్ళీ మనకు అరేబియా సముద్రం నుంచి పైకి సర్క్యులేట్ అవుతుంది. అంటే మొత్తం మనకు ఇది సగ భారతదేశం మొత్తానికి ఈ హై ప్రెషర్ బెల్ట్ సర్క్యులేషన్ అనేది సర్క్యులేట్ చేస్తూ ఉన్నట్టుగా మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తూ ఉంది. అంటే రాబోయే రోజుల్లో పొడిగాలుల యొక్క ప్రభావం పెరగడం, చలిగాలుల ప్రభావం పెరగడం, మరింత మనకు చలిగాలులు పెరగడం, ఉష్ణోగ్రతలు పడిపోవడం అనేది జరుగుతున్నట్టుగా మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక మనకు ఉష్ణోగ్రతలు అంటే ఇలాంటి సర్క్యులేషన్ అనేది వచ్చినప్పుడు మనకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఇక్కడ మనం చూస్తే మనకు ఉష్ణోగ్రత వివరాల్లోకి వెళ్తే ఆల్మోస్ట్ మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు అనేవి చూస్తే మనకు దాదాపుగా ఇరవై తొమ్మిది డిగ్రీలకి లోపలే నమోదవుతూ ఉన్నాయి. అంటే చాలా వరకు మనకు సుమారుగా ఇరవై డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు అనేవి పడిపోవడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి అంటే ఎనిమిది గంటల నుంచి మనకు మధ్యాహ్నం మూడు నాలుగు ఆ ప్రాంతంలో ఇక్కడ ఉష్ణోగ్రతలన్నీ చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది ఉండడం, తెలంగాణలో ఒక్కసారిగా డ్రై వెదర్ అంటే ఉష్ణోగ్రత ఎండల తీవ్రత ఒక్కసారిగా పెరగడం, మళ్ళీ సాయంకాలం నాలుగు ఆ సమయం నుంచి తగ్గిపోవడం అనేది కనిపిస్తున్నట్టుగా ఈ యొక్క ఉష్ణోగ్రత వివరాల పటంలో చూస్తున్నట్లు మనకు ఇమేజ్లో అలా కనిపిస్తుంది. మొత్తం మీదుగా చూసుకుంటే అంటే కాస్త కోస్తా భాగాల్లో మనకు ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా నమోదవుతాయి. అంటే సమ మనకు సముద్రం నుంచి తేమ గాలుల యొక్క డైరెక్షన్ రావడంతో ఇక్కడ మనకు ఉష్ణోగ్రతలు కాస్త పెరిగి మళ్ళీ తగ్గుంటే తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మనకు పెద్దగా ఎండ తీవ్రత పెరగకపోవడం, తగ్గడం అనేది జరుగుతుంది మనకు కోస్తా భాగాలు ఆంధ్రప్రదేశ్లోని ఈ భాగాల్లో కనిపిస్తుంది ఇక్కడ చూస్తే మనకు. ఇక నెక్స్ట్ మనకు వచ్చేసి ఇలాంటి వార్త అనేది ఉంటే ఉష్ణోగ్రతల తగ్గుదల అంటే మనకు ఈ యొక్క సన్షైన్ అనేది ఎలా ఉంటుంది, ఎలా తగ్గుతుంది, ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది కూడా మనం తెలుసుకుంటాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో చూస్తే సన్షైన్ సూర్యరశ్మి యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా మనకు పొడి వాతావరణం అనేది తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. అంటే పొగ మంచు పెరగడం, వెంటనే మనకు పొగ మంచు అనేది తొమ్మిది పది ఆ ప్రాంతం నుంచి తగ్గిపోతూ వస్తూ రావడం అనేది మొత్తం డ్రై వెదర్గా మారిపోవడం. అంటే ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు వేడెక్కడం, మళ్ళీ సాయంకాలం సమయానికి వచ్చేసరికి మనకు ఉష్ణోగ్రత తగ్గిపోతూ రావడం అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో ఓవరాల్గా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఒక్కసారిగా డ్రై వెదర్ అని మారుతుంది. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే మనకు కాస్త మధ్య భాగాలు అంటే అమరావతి, విజయవాడ దగ్గర నుంచి నెల్లూరు జిల్లా దాకా మనకు తీసుకుంటే మనకు, అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం దగ్గర నుంచి మనకు నెల్లూరు జిల్లా అంటే కోస్తా భాగాలు వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలు అంతా చూసుకుంటే మనకు కాస్త మనకు ఈ ఆకాశం మేఘావృతం అవుతూ ఉండడం, కాస్త మనకు ఉష్ణోగ్రతలు అంటే సూర్యరశ్మి యొక్క ప్రభావం కొంచెం తక్కువగా ఎక్కువగా నమోదు ఉండడం, అంటే సాధారణ స్థితిలోకి ఉండడం అనేది కనిపిస్తుంది. మిగతా రాయలసీమ జిల్లాలు మొత్తం మీద చూసుకుంటే మనకు ఏంటంటే డ్రై వెదర్, పొడిగా వాతావరణంలో ఉండడం, కొంచెం తక్కువగా మనకు అక్కడ ఆకాశం మేఘావృతం, కొన్ని భాగాలు ఆకాశం మేఘావృతంలో కనిపించడం అనేది అలాంటి వాతావరణ పరిస్థితి అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఉష్ణోగ్రత తగ్గుదల అంటే మనకు ఈ చలిగాలులను పెరగడం, పొడి పొడిగాలుల ప్రభావం పెరగడంతో మనకు పొగ మంచు స్నో అనేది ఎక్కడ ఎక్కువగా పెరుగుతుంది అనేది ఇక్కడ చూస్తే మనకు తెలంగాణలో మనకైతే ఉష్ణోగ్రతలు అనేవి ఆల్మోస్ట్ పద్నాలుగు పదమూడు డిగ్రీలకి పడిపోతున్నాయి. అంటే సాయంకాలం రాత్రి సమయంలో మనకు ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోవడం అనేది ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నటువంటి ఇమేజ్ మొత్తం మనకు తెలంగాణలో కనిపిస్తుంది. అదే విధంగా చూస్తే కాస్త ఉత్తర భారతం ప్రాంతం మీదుగా చూస్తే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కిలి, అలాగే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ ప్రాంతాలు, అలాగే లంబసింగి ఈ అరకు వ్యాలీ దగ్గర చూస్తే మనకు ఉష్ణోగ్రతలు కూడా ఆల్మోస్ట్ పదమూడు డిగ్రీలకి పడిపోతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అంటే సాయంకాలం నుంచి తెల్లవారుజాము సమయంలో మనకు ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోవడం అనేది జరుగుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా కాస్త కిందకి చూసుకుంటే మనకు ఈ విశాఖపట్నం దగ్గర నుంచి మనకు పిఠాపురం, కాకినాడ, అమలాపురం, ఏలూరు, తాడేపల్లిగూడెం, ఒంగోలు, చీరాల, నరసరావుపేట, చిలకలూరిపేట, నెల్లూరు ఈ జిల్లాల దగ్గర చూసుకుంటే అంటే కోస్తా భాగాలు మధ్య ఆంధ్ర ప్రాంతం దగ్గర నుంచి దక్షిణ కోస్తా భాగాల దాకా నెల్లూరు, తిరుపతి జిల్లాల దాకా చూసుకుంటే మనకు ఉష్ణోగ్రతలను కొంచెం తక్కువగా అంటే మనకు ఇరవై రెండు నుంచి పది పద్దెనిమిది డిగ్రీల లోపల నమోదవుతున్నాయి. అంటే కాస్త తక్కువగానే ఇక్కడ మనకు స్నో అంటే పొగమంచు ఎఫెక్ట్ అనేది ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతాల దగ్గర అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం దాకా మనకు స్నో ఎక్కువగా ఉంది. అలాగే మనకు కాస్త లోపలికి రాయలసీమ జిల్లాలో ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్తే మన కడప, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, సత్యసాయి, అనంతపురం, తాడిపత్రి, ధర్మవరము, అలాగే మనకు ఈ యొక్క హిందూపురము, మార్కాపురం ఇలాంటి ప్రాంతాల దగ్గరికి వెళ్తే మనకు చలి ప్రభావం పెరిగి ఇక్కడ పొగ మంచు పెరగడం అనేది జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ ఇమేజ్ చూస్తుంటే. అంటే ఉష్ణోగ్రతలు అనేవి రాత్రి సమయాల్లో రాయలసీమ జిల్లాలు అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో బాగా తగ్గుముఖం పడటం, పడిపోవడం జరగడం అనేది జరుగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకుంటే మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు చలి ప్రభావం అనేది తగ్గిపోవడం, ఉష్ణోగ్రత పడిపోవడం, పొగ మంచు స్నో అనేది పెరగడం, అంటే ఎర్లీ మనకు మార్నింగ్ అనేది స్నో అనేది కనిపిస్తుంటుంది. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో అంటే జనవరి ఒకటో తేదీ నుంచి జనవరి ఐదు, మూడు, నాలుగో తేదీ దాకా మనకు చలి ప్రభావం మరింతగా పెరుగుతూ పొగమంచు పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ట్రావెలింగ్ మార్నింగ్ టైంలో ట్రావెలింగ్ చేసేటువంటి వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు కాటన్తో ఉన్నటువంటి వస్త్రాలను ధరించడం, ముఖానికి మనకు మాస్క్ లాంటివి వేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ చలిగాలుల ప్రభావంతో అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే ఉష్ణోగ్రత తగ్గుదల అనేవి రాత్రి సాయంకాల సమయం నుంచి పడిపోవడం అనేది మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని మనకు పశ్చిమ భాగాలు అంటే మనకు సముద్ర తీరం నుంచి దూరంగా ఉండేటువంటి భాగాల్లో మనకు కనిపిస్తుంది. అంటే రాయలసీమ జిల్లాలు అలాగే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మనకు కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మేఘాలు అంటే ఇలాంటి కండిషన్ అనేది ఏర్పడినప్పుడు మనకు క్లౌడ్స్ అనేవి ఏర్పడతాయి. అంటే కాస్త మనకు ఈ స్నో అనేది మార్నింగ్ తొమ్మిది నుంచి పది, పన్నెండు ఆ సమయంలో కొంత క్లౌడ్లోకి మారుతూ ఉంటుంది. అది మనకు శాటిలైట్ ఇమేజ్లో కనిపించేటువంటి ఇమేజ్ కాదు. దానికంటే మనకు శాటిలైట్స్లో కనిపించేటువంటి మేఘాలు అనేవి అధికమైనటువంటి చాలా ఎత్తులో ఉండేటువంటి మేఘాలనే మనకు శాటిలైట్ అనేది క్యాచప్ చేయడం అనేది జరుగుతుంది. దిగువ భాగంలో ఉన్నటువంటి మేఘాలను మనకు శాటిలైట్లో చూడడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు చూస్తే మేఘాలు ఉన్నటువంటి ప్రాంతం అనేది చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు అంటే విజయవాడ దగ్గర నుంచి నెల్లూరు జిల్లా దాకా మనకు కొన్ని కొన్ని భాగాల్లో ఒక్కసారిగా ఈ స్నో అనేది పొగ మంచు అనేది క్లౌడ్ రూపంలోకి మారడం, దట్టమైనటువంటి ఒక మేఘంలాగా మనకు మారుతూ రావడం అనేది అలా జరుగుతూ ఉంటుంది. అంటే స్నో అంటే ఈ స్నో వల్ల ఈ పొగ మంచు వల్ల మనకు మేఘం రూపంలోకి అంటే మనకు ఒక్కసారిగా ఉష్ణోగ్రత ఇంక్రీజ్ అవ్వడంతో అలా మనకు మేఘాల్లాగా మారడం అనేది జరుగుతూ వస్తూ ఉంటుంది. ఈ మేఘాలతోటి మనకు ఎలాంటి రెయిన్స్ అనేవి పడవు. జస్ట్ మనకు ఒక మేఘం రూపంలోకి మారడం అంటే ఒక కారు మబ్బులాగా మారుతూ అలా మనకు ఈ ఒక్క స్నో అనేది వెళ్ళిపోవడం అనేది జరుగుతూ తగ్గుతూ రావడం అనేది కనిపిస్తుంది. అంటే ఈ ఇమేజ్లో చూస్తున్న దాని ప్రకారంగా అలాంటి మేఘాలు అనేవి మనకు తీరం వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలు నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు ఈ కాకినాడ పిఠాపురం దాకా మనకు కనిపిస్తున్నట్టుగా ఇక్కడ స్నోలు ఈ మేఘాల్లోకి మారుతున్నట్టుగా ఈ ఇమేజ్లో మనకు కనిపిస్తుంది. ఇలాంటి కండిషన్ అండి. ఇక రెయిన్ అకామినేషన్ ప్రొడక్షన్ అనేది ఎలా ఉంటుంది అంటే మనకు ఈ వర్షాలు ఏమైనా పడే అంటే ఇప్పుడు చెప్పినటువంటి మేఘాల పరంగా మనకు వర్షాలు ఏమైనా పడేటువంటి అవకాశాలు ఉంటాయనేది చూస్తే ఈ ఇమేజ్లో చూస్తే వర్షపాత సూచన అనేటువంటి ఇమేజ్లో చూస్తే ఇందాక నేను చూపించిన మోడల్ అంటే ఇమేజ్ పరంగా చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం అలాగే గుంటూరు దాకా మనకు ఇలాంటి కండిషన్ అనేది కనిపిస్తుంది. అంటే ఇలాంటి మేఘాలు ఏర్పడడం ఈ భాగాలపైనే మనకు కనిపిస్తుండడం అనేది జరుగుతున్నట్టుగా ఈ మోడల్ అంటే నేను చెప్పిన మిగతా మొత్తం మనం చూసుకుంటే తెలంగాణ రాయలసీమ జిల్లాల మొత్తం అది చూసుకుంటే కడప, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అలాగే శ్రీకాళ శ్రీకాకుళం ఇలా భాగాలు, అటు పైన విజయవాడ, అలాగే మనకు విశాఖపట్నం, విజయనగరం, అలాగే నంద్యాల ఈ భాగాలంతా చూసుకుంటే డ్రై వెదర్ అంటే తెలంగాణ మొత్తం మీద మనకు డ్రై వెదర్ అనేది కనిపిస్తూ డ్రై వెదర్ తోటి పొడి వాతావరణంతో ఉండడం అనేది కనిపిస్తుంది. ఒక్క నెల్లూరు, ప్రకాశం, అలాగే చీరాల, అలాగే మనకు నర్సారావుపేట ఈ భాగాల దగ్గర మనకు చూస్తే అమలాపురం లాంటి ప్రాంతాల దగ్గర మనకు మేఘాలని ఏర్పడి కాస్త మనకు ఒక్క మనకు ఆకాశం మేఘావృతంగా ఉంటూ ఇలాంటి కండిషన్ కనిపిస్తుంది ఇందాక చెప్పుకున్నటువంటి ఇమేజ్ పరంగా లాగా. ఇదండి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు రాబోయే రోజుల్లో ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు. వర్షాలు అనేవి ఏమీ లేవు, మనకు వర్షాలు పూర్తిగా తగ్గుముఖం బట్టి ఇక వర్షాలు అనేవి ఏమైనా వస్తే మనకు అకాల వర్షాలు లాంటివి ఉంటాయి. వర్షాకాలపు సీజన్ అనేది లేదు. ఇక చలిగాలుల ప్రభావం, చలిగాలుల సీజన్ అనేది మొదలైంది. రాబోయేటువంటి రోజుల్లో మరింత మనకు చలి ప్రభావం అనేది పెరగబోతుంది. చలితోటి మనం చాలా జాగ్రత్తలు, ప్రికాషన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంటుంది. పొలాల్లో వర్క్స్కి వెళ్ళేటటువంటి రైతులు అన్నలు అందరూ కూడా తగిన జాగ్రత్తలతో ఉండాలి. అలాగే ట్రావెలింగ్ చేసే వాళ్ళు కూడా చాలా కేర్గా ఉంటూ మనకు రోడ్డు మీద ప్రయాణాలన్నీ చేయడం చాలా ముఖ్యం. ఇది ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఉండి ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మ్యాన్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching me Nellore weather man.